అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశం నుండి కురిపించి ఆ పట్టణములను, ఆ మైదానమంతటిని, ఆ పట్టణంలో నివసించు వారందరినీ, నేల మొలకలను నాశనం చేసెను. అయితే లోతు భార్య అతని వెనక నుండి తిరిగి చూసి ఉప్పు స్తంభమాయెను. తెల్లవారినప్పుడు అబ్రహాం లేచి తాను యెహోవా సన్నిధిని నిలిచిన చోటికి సొదొమ గొమొర్రాల తట్టును ఆ మైదానపు ప్రదేశపు యావత్తును చూడగా, అదిగో ఆ ప్రదేశపు పొగ ఆపము పొగవలె లేచుచుండెను. దేవుడు ఆ మైదానపు పట్టణములు పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామునకు జ్ఞాపకం చేసుకొని లోతు కాపురమున్న పట్టణములు నాశనం చేసినప్పుడు ఆ నాశనమును మధ్యన లోతు నశించకుండా అతన్ని తప్పించెను. ఆమేన్.